నమః. వేదముల యొక్క వాంగ్మయంలోనూ ఋషీశ్వరుల యొక్క వాంగ్మయంలోనూ కూడా బ్రహ్మదేవుడు పుట్టినప్పుడు ఆ పుట్టినటువంటి కాలంలో ఏం చెయ్యాలి అనే ఆలోచనలో దేవతల యొక్క ప్రమాణంతో 10,000 సంవత్సరములు తపస్సు చేస్తే రెండో మనిషి ఎవడూ లేడక్కడ. ఆ విష్ణువు యొక్క నాభికమలంలోంచి ప్రాదుర్భావం చెంది అక్కడ కూర్చొని ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అనేటటువంటి తపన పడితే అప్పుడు పరమాత్మ నారాయణమూర్తి అనండి, పరమాత్మనండి, ఆయన వీరికి వేదములను ప్రసాదిస్తే వేదశబ్దేభ్య ఏవాదౌ నిర్మమే స ప్రజాపతి, వేదశబ్దములను చూచి వేదాల్లో ఉంటూ ఉండేటటువంటి తత్వాన్ని గ్రహించి అప్పుడు జగత్తును సృష్టి చేశాడు అని. ఎద్దుకి ఆవుకి కొమ్ములు ఎందుకు ఉండాలి, గాడిదకి కొమ్ములు ఎందుకు ఉండకూడదు, గుర్రానికి కొమ్ములు ఎందుకు ఉండకూడదు, గేదెకి కొమ్ములు ఎందుకు ఉండాలి, అట్లా మనుష్యులు ఈ రూపంలో ఎట్లా ప్రాదుర్భావం చెందారు, ఇవన్నీ కూడా వేదములలో అక్కడక్కడ ఆయా ప్రసంగాలను బట్టి నిర్ణయిస్తూ వచ్చారు. ఇంకా గట్టిగా చెప్పాలంటే సభూరితి వ్యాహరత్ సభూమి మసృజత, ఆ తపస్సులో కూర్చుని వేదములు తనకు ప్రాదుర్భావం చెందిన తరువాత తన మనస్సులోకి ఓం భూహు అని ఉచ్చరించాట ఆయన.
భగవంతుడు, బ్రహ్మదేవుడు
ఉచ్చరించే బ్రహ్మదేవుడు ఉచ్చరించేటప్పటికి భూమి ప్రారంభమైంది. ఏదో భువహ అన్నాడు, అంతరిక్షం వచ్చింది. ఇట్లా లోక సృష్టి కూడా వేదములలో ఉండే శబ్దములను ఉచ్చరించడం ద్వారా చేశాడు అనని మనకి శృతి స్మృతి ప్రమాణాలు చెబుతున్నాయి. ఇంకా కాల నిర్ణయము దగ్గరికి వచ్చేటప్పటికీ వాచా విరూప నిత్యయా అని విరూపుడనేవాడికి ఒకటి చెబుతూ నిత్యమైన వాక్కుతో అని చెప్పారు అక్కడ. అంటే ఎప్పుడు ఉండేవి అని. ఈ నిత్యత్వం పరమాత్మ వలె నిత్యత్వం కాదు. ఏ సృష్టికి ఆ సృష్టి పూర్తయిపోయిన తరువాత బ్రహ్మలో పరమాత్మలో లీనమైపోతాయి. పరమాత్మలో లీనమైపోయి సృష్టి ప్రారంభ కాలంలో బ్రహ్మదేవుడు సృజింపబడిన తరువాత ముందుగా ఆ వేదములను వారికి ఇచ్చారు. అయితే బ్రహ్మదేవుని యొక్క పుట్టుక ఎప్పుడు జరిగింది అనని అదొకటి చూసుకోవాలి కదా. అంటే ఇవాళ అంటే ఇప్పుడు బ్రహ్మదేవునకు 51వ పుట్టినరోజు జరుగుతున్నది. ఆయన పొగటి ప్రమాణం ఎంత ఉంటుంది మన పరిగణనలో చూస్తే సుమారుగా ఈ కృతత్రేతాద్వాపర కలియుగములోనే 4 కలిపి ఒక మహాయుగము అనంటే ఇవి ఒక 1000 మహాయుగములు జరిగితే ఆయన పొగలవుతుంది.
అంటే ఒక కల్పం అవును,
ఇలా ఉంటుందా ఎక్కడైనా? అమెరికాలో గంటకి 80 నిమిషాలుండి మనకి 60 నిమిషాలే ఉండి ఇలా ఉంటుందా ఎక్కడైనా అని ప్రశ్న వస్తుంది. అది వాస్తవం. సైంటిస్టులు కూడా దీన్ని ప్రూవ్ చేశారు.
ఎట్లాగా ఒక 20 సంవత్సరముల వయస్సు కలిగిన ఇద్దరు కుర్రవాళ్ళని సమమైన ఆరోగ్యంతో సమమైన శరీర ప్రమాణంతో ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఒకరిని ఇక్కడ కూర్చోబెట్టి ఒకరిని ర్యాకెట్లో ఏదో కొంత దూరం పంపిస్తే వాడు ఏదో వాడు అనుకున్న కక్షల్లో ఆ తిరుగులు తిరిగేసేసి మళ్ళీ ఇక్కడికి వస్తే ఈ కుర్రవాడికి 38 సంవత్సరములు వస్తాయి ఇక్కడున్న వాడికి. వాడి శరీరాన్ని వైద్యులు టెస్ట్ చేస్తే 22.5 సంవత్సరములు మాత్రమే ఉంటాయి. అంటే ఏమైంది, 2.5 సంవత్సరములు ఆ ఊర్ధ్వలోకాల్లోకి పెడితే కాలం గడిస్తే వీడికి మాత్రం 18 సంవత్సరాలు గడిచాయి. అంటే భూలోక కాల పరిమాణానికి ఉత్తరలోక కాల పరిమాణాలకి చాలా తేడా ఉన్నది అని ఒప్పుకోవాలి. అందుచేతనే ఇక్కడి నుంచి యమలోకంలోకి వెళ్ళేటటువంటి కాలం సంవత్సర కాలం పడుతుంది మరణించిన వానికి. వాడికి మనకు నెల అయితే వాడికి ఒక రోజు. ఆ ప్రకారంగా ఈ 12 మాసాలు మాసికాలు పెట్టాలి అని నిర్ణయించారు. ఇంకా పైకి లోకాల్లోకి పితృలోకంలోకి వెళ్ళిపోతే ఇక్కడ సంవత్సర కాలం వాళ్ళకు ఒక రోజు. కాబట్టి ప్రతి సంవత్సరము ఆబ్దికం పెట్టినట్లయితే ప్రతిరోజు వాళ్ళకి భోజనం పెట్టినట్టు అవుతుంది. ఇలా చూస్తే 1000 మహాయుగములు గడిస్తే కృతత్రేతాద్వాపర కలియుగములు కలిసి మహాయుగం. ఈ మహాయుగములు 1000 గడిస్తే బ్రహ్మదేవునికి ఒక పొగటి కాలం అవుతుంది. అట్లా ఆయనకి 100 సంవత్సరములు జీవనం. ఆ 100 సంవత్సరములు జీవనమైన తర్వాత ఆయన మోక్షాన్ని పొందేస్తాడు అని శాస్త్రం చెబుతుండే మాట. ఆయనే కాదు, ఆయన లోకాల్లోకి వెళ్ళిన వాళ్ళు కూడా మోక్షం పొందేస్తారు అని. అంటే ఇప్పుడు ఆయన పరిమాణంలో 100 సంవత్సరములు పూర్తయ్యే వరకు ఈ వేదములు ఆయన పుట్టగానే ప్రాదుర్భావం చెంది ఆయనకు అందినటువంటివి ఋషీశ్వరుల ద్వారా లోకంలోకి వచ్చి ఇవి అంతవరకు కూడా ఉంటాయి. తర్వాత సర్వజీవులు వెళ్ళిపోయినట్టుగా ఆయనలో కలిసిపోతాయి. ఆ కలిసి ఇది మనకి శాస్త్రములు వేదములు చెప్పినటువంటి విధానం. లేకపోతే ఈ సృష్టి అనేటటువంటిది కుదరదు. మేకకి 2 స్తనములు ఉంటాయి, గోవుకి 4 స్తనాలు ఉంటాయి. ఏమిటి కారణం అంటే దాన్ని కూడా యజ్ఞాల్లో ఉంటుండే ఒక ప్రక్రియ ద్వారా తస్మాత్ చతుస్తనా అని జుహు అనేటటువంటి పాత్రలోకి 4 సార్లు ఆజ్యగ్రహణం చేస్తారట. ఆ జుహు ఉపభృత ధ్రువ అని 3 పాత్రలు ఉంటాయి ఇక్కడ. ఈ 3 పాత్రలో కలిగి గోస్వరూపం. మొదటి పాత్రలోకి 4 సార్లు గ్రహిస్తారు కాబట్టి గోవుకి 4 స్తనాలు ఉంటాయి. దానికి రెండో పాత్రలో 8 సార్లు గ్రహిస్తారు కాబట్టి 8 డెక్కలు ఉంటాయి. దానికి కాలు చీరిన డెక్కలు ఉంటాయి, గుర్రంలా ఒకే డెక్కలాగా ఉండదు. ఆ తర్వాత ఇంకో పాత్రలోకి 4 గ్రహిస్తారు కనుక అంటూ ఇట్లా ఆ అవయవముల యొక్క స్వరూపాన్ని బట్టి ఆయా ప్రాణులను సృష్టి చేసినట్టుగా చెప్పి ఉన్నది. ఇది మన వైదిక భారతీయ సంస్కృతితో చెప్పబడినటువంటి వేదోత్పత్తి కాలం.
బ్రహ్మదేవుడు పుట్టగానే పుట్టాయి, బ్రహ్మదేవుడు ముక్తిని పొందేసిన తరువాత మళ్ళీ పరమాత్మలో లీనమైపోతాయి. ఆ లీనమైనవే మళ్ళీ వస్తాయి. అవి ఏ అక్షరము కూడా తేడా లేకుండా వస్తాయి అని పూర్వమీమాంసాలో ఉత్తరమీమాంసలో వాటిని స్పష్టంగా అంగీకరించారు. ఇక లోకంలోకి వస్తే పరిశోధన అనే దానికి ఒక కారణం ఉంటుంది. పార్థసారథి మిశ్రుడు 3 గ్రంథాలు రాశాడు. ఈ 3 గ్రంథాల్లోనూ ఒక గ్రంథంలో ఈ విషయాన్ని గురించి పూర్వ ఆ 2 గ్రంథాల్లోనూ నేను వివరించాను అని రాశాడు. కాబట్టి ఆ 2 గ్రంథాలు ముందు రాశాడు, ఇది తర్వాత రాశాడు అని నిర్ణయం చేస్తాం లోక వ్యవహారంలో.
తర్వాత అవును. అవును.
ఈ పద్ధతిని బుద్ధి కుశలతతో ఎన్ని రకాలుగా చూసి దాని కాలాన్ని నిర్ణయించవచ్చును అని చెప్పి అనుకుంటున్నారో ఆ పద్ధతిని పాశ్చాత్యులు పాటించేవారు.
హ్మ్. హ్మ్.
అసలు పరిశోధన అనేటటువంటిది పాశ్చాత్యుల దగ్గర నుంచే మనకు వచ్చింది అంటూ అదొక మాట ఒకటి ఉన్నది.
హ్మ్.
ఋగ్వేదం మొదటిది, అందులో దశమ మండలం మొదటిది.
హ్మ్.
ఏమిటి కారణం అంటే దాంట్లో చెప్పినటువంటి విషయాలు మిగిలిన మండలాల్లో సూచింపబడ్డాయి అంటూ ఇట్లా వీళ్ళు కొన్ని విభాగాలుగా చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఈ చెప్పడాన్ని బట్టి ఇందాక మీరు మ్యాక్స్ ముల్లర్ అన్నారు చూసారా, వేదభాష్యాన్ని ఋగ్వేద భాష్యాన్ని ఇంగ్లీష్లోకి అనువదించినటువంటి వ్యక్తి, అతడు ఈ వేద భాష్యాలన్నీ రాయడం ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత ఇంటి దగ్గర కూర్చున్నటువంటి సమయంలో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అని ఒక యూనివర్సిటీ ఉన్నది.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడికి స్నాతకోత్సవానికి చీఫ్ గెస్ట్గా వెళ్ళి స్పెషల్గా ఉపన్యాసం చెప్పే వాళ్ళు ఉంటారు, అట్లాంటి వాడుగా వెళ్ళాడు.
అవును.
అతడు చెప్పిన మాట ఏమిటంటే, భారతీయులు మూర్ఖులు, ఎందువల్ల అని.
హ్మ్. హ్మ్.
వేదములు కనీసం 4000 సంవత్సరములకు పూర్వం పుట్టి ఉంటాయి అని నేను చెప్పాను.
హ్మ్.
ఆ మాటనే పట్టుకుని ఇవాటి వరకు వాళ్ళు బోధిస్తూ ఉన్నారు.
హ్మ్.
కానీ ఇవాటి వరకు నేను చేసిన పరిశోధనను అనుసరించి మ్యాక్సిమం 15,000 సంవత్సరములకు పూర్వం ఉండి ఉండాలి తప్ప 15,000 సంవత్సరముల లోపులో వేదముల యొక్క ప్రాదుర్భావం అయ్యే అవకాశం లేదు.
హ్మ్.
ఆ 15,000కి పూర్వము అని అంటే ఎంత పూర్వం, 1000, 10,000, 20,000, 30,000 అంటే అది నేను నిర్ణయించలేను.
హ్మ్. అని చెప్పాడు.
15,000 లోపులో మాత్రం పుట్టలేదు అని చెప్పాడట. ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే వాళ్ళు పరిశోధన చేసిన కాలములను వారే నిర్ణయించుకోలేకపోతున్నారు వాళ్ళు చెప్పిన ప్రకారం.
హ్మ్. హ్మ్.
ఇక ఊహతో ఈ లౌకికములైనటువంటి హేతువులను బట్టి వాళ్ళు చెబుతున్నారు.
హ్మ్.
శాస్త్రములు వేదములు చెప్పినటువంటి ప్రమాణాన్ని చూస్తే అనాది సిద్ధములుగా వేదములు ఎప్పుడూ ఉన్నాయి.
హ్మ్.
గతకల్పంలో మీమాంసా శాస్త్రంలో కూడా ఈ వేదాలు ఎవరైనా రాశారా లేదా అది ఇవాళ వచ్చే వాదమే కాదు, శాస్త్రాల్లోనూ ఈ వాదం ఉన్నది.
హ్మ్. అవును.
తర్కశాస్త్రంలో ఆప్తవాక్యత్వాత్ వేదస్య ప్రామాణ్యం అని చెబుతారు.
హ్మ్.
ఆప్తుడైనటువంటి పరమాత్మ మనకి ఈ వేదాన్ని చెప్పాడు కనుక అంటే పురుష నిర్మితం అయిపోయింది అప్పుడే.
అవును. అవును.
పౌరుషేయం అయిపోయింది.
అవును.
దానికి మీమాంసకులు చెప్పినటువంటి సమాధానాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ కాలం ప్రజాపతి యజ్ఞములు చేసినట్టుగా ఉన్నది.
హ్మ్.
యజ్ఞం చేయాలి అని అంటే యజ్ఞం యాఖ్యాస్యామస్స త్రిభిర్వేదైర్విధీయతే అని ప్రారంభించారు.
హ్మ్.
మూడు వేదములు కూడా ఉండాలి, ఎందుకంటే అందులో నలుగురు ఋత్విక్కులు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ నలుగురు ఋత్విక్కుల్లో ఓ ఋగ్వేదేన హోతా కరోతి, యజుర్వేదేనాధ్వర్యు, సామవేదేనోద్గాత, సర్వైర్బ్రహ్మ అని ఆధర్మణికో బ్రహ్మాకార్య అని వేరుగా ఉన్నది.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ విషయం ఏమిటి అని అంటే ముగ్గురు మూడు వేదములకు సంబంధించినటువంటి వారుగా ఆ యజ్ఞంలో ఋత్విక్కులు కావాలి.
హ్మ్.
వేదంలోనే ఈ ఋత్విక్కుల పేర్లు అవి కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు మరి బ్రహ్మదేవుడు యజ్ఞం చేసినప్పుడు ఆ ఋత్విక్కులు ఆ విధంగా వర్క్ చేశారు అని అంటే మూడు వేదములతోటి కలిపి చేశారా యజ్ఞాన్ని, లేకపోతే లేకుండా చేశారా?
హ్మ్. హ్మ్.
వేదములలో యజ్ఞం బ్రహ్మదేవుడు యజ్ఞం చేశాడు అనేటటువంటి మాట వాస్తవమా అవాస్తవమా? ముందు అంటే మేము అన్నీ నమ్మమండి అని అంటే నమస్కారం చేయాలి తప్ప వేదం ప్రమాణము అని ఎప్పుడైతే స్వీకరించామో ఇవన్నీ కూడా నమ్మవలసిందే.
హ్మ్. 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 అవును.
నమ్మితే అప్పుడు కూడా మూడు వేదాలు ఉన్నాయి అని చెప్పాలి.
అవును.
మరి ఆ ఆధర్మణికుడు బ్రహ్మ చేయాలని అది కూడా ఉన్నది అని అంగీకరించాలి.
హ్మ్. హ్మ్.
మరి ఇన్ని వేదములు అప్పటి నుంచి లేకపోతే వాళ్ళు యజ్ఞాలు చేయడానికి లేదు.
అవును.
యజ్ఞాలు చేసి యజ్ఞములకు సంబంధించినటువంటి విషయముల ద్వారా ఆయా ప్రాణులను ఎట్లా ఎట్లా సృష్టి చేయాలి అనేటటువంటి విధానంతో సృష్టి చేశాడు బ్రహ్మ.
హ్మ్. హ్మ్.
అంటే ఎప్పుడు ఉండాలి కాల నిర్ణయం ఎట్లా కుదురుతుంది?
అవును.
ఇప్పుడు ఈ 15,000కు పూర్వం వీళ్ళు చూసినటువంటి నిర్ణయం కాదు.
హ్మ్.
ఇప్పుడు ఈ రకమైన ప్రశ్నలు వేస్తే ఈ చారిత్రకుల సమాధానాలు చెప్పటం లేదు.
హ్మ్. అవును.
మేము అడిగేటటువంటి ప్రశ్నలకు కూడా వేదం గొప్పది కాబట్టి దాని యొక్క కాలాన్ని చూస్తాము అని. మొదట్లో ఏదో అరణ్యంలో ఉంటూ ఉండేటటువంటి బట్ట కట్టుకోవడం చేతకాని ఆ చరిత్ర ఉన్న సమయంలో వాళ్ళు వీళ్ళు ఏదో ఆ వృక్షాలని నదుల్ని చూసి పాటలు పాడుకున్నారు, అది వేదము అని చెప్పేవారు.
హ్మ్. హ్మ్.
అట్లా చెప్పే వేదం ఇవాళ రోజున వేదంలో కూడా చాలా విజ్ఞానం ఉందిషండి అని చెప్పుకోవడం ప్రారంభిస్తున్నారు.
హుహు.
అంటే వాళ్ళ నిర్ణయాలకు ఒక సిద్ధాంతపరమైనటువంటి మాట లేదు, మాటి మాటికి మారుతున్నాయి.
హుహు. అవును.
మాకు వేదంలో ఏ విధమైనటువంటి సంశయము లేదు, ఏ విధమైన మార్పు లేదు, ఒకే నిర్ణయం. అనాది నిధన వేదాహ, అనాది నిధన నిత్యా వాగుత్సృష్ట స్వయంభువ.
హ్మ్. హ్మ్.
ఆది నిధనం అంటే చావు, ఈ రెండూ లేనిటువంటిది వేదాలు.
చావు. ఆది అంతము లేనివి.
అటువంటి వాక్కు బ్రహ్మదేవుని నోట్లోంచి ముందుగా వచ్చింది.
హ్మ్.
నాలుగు ముఖాలతోటి ఉచ్చరిస్తుంటే ఋషీశ్వరులు చుట్టూ ఉండి గ్రహించారు అనని మనకి వేదాలు చెబుతున్నాయి, శాస్త్రాలు చెబుతున్నాయి, స్మృతులు చెబుతున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అందుచేత వేదానికి కాల నిర్ణయము అని అనుకోవడం అనేది భారతీయ సంస్కృతిలో ఒక పెద్ద పొరపాటు. అది చాలా దోషయుక్తమైనటువంటి పొరపాటు.
అవును.
ఇక రెండవది, వాళ్ళు చెప్పేటటువంటి యుక్తులు ఇవన్నీ లౌకికములైనటువంటి ఉదాహరణలకు సరిపోతాయి తప్ప వేదము దగ్గరికి వచ్చే చేయడం కుదరదు.
అవును.
ఒకవేళ ఎవరైనా చెప్పారు అని అనుకుందాం, అనుకుంటే ఈ స్వరముతో ఉచ్చరించాలి అని చెప్పి కల్పన ఎందుకు చేశారు? వేదాల దగ్గరకు వచ్చేటప్పటికి ఈ స్వరయుక్త కల్పన చేస్తే ఇవి తరువాత బయలుదేరేటువంటి వ్యాకరణాది శాస్త్రముల ద్వారా ఆ అర్థ నిర్ణయం చేయడం ఎట్లా కుదురుతోంది? ఎవడో పూర్వం రాసేశాడు అంటే దాన్ని బట్టి వీళ్ళు వ్యాకరణం తయారు చేశారు అని అంటే అది నిత్యంగా ఉండేదైతే కుదురుతుంది తప్ప ఈ స్వరములతోటి ఇట్లా ఈ మంత్రాన్ని ప్రతి అక్షరమునకు స్వరం ఉన్నది వేదంలో, ఆ స్వరములతో ఎందుకు రాశారు?
అవును. అవును. అవును.
వాళ్ళకప్పుడు స్వరాలు ఎవరు చెప్పారు? అడవిలో పాటలు పాడుకునేటటువంటి వాళ్ళైతే. చేత ఈ లౌకికములైన యుక్తులతో వేదం దగ్గరికి వెళ్ళడం అంటే సమంజసమైన పని కాదు.
అవును.
ఆ వేదములు అనేటటువంటివి పరమాత్మ నుండి వచ్చాయి కనుక ఆ బ్రహ్మదేవుడు గ్రహించి ఆ స్వరములతోటే వీళ్ళకి ఋషీశ్వరులకు చెప్పాడు కనుక ఆ ఋషీశ్వరులు ఆ స్వరంతో ఇవాళ వరకు మనకి ఆ పరంపరలో రక్షిస్తూ వచ్చారు కనుక వేదానికి ఒక అక్షరం కూడా పాఠభేదాలు ఈ మొదలైనటువంటివి లేకుండా తయారై ఉన్నది. సృష్టి ఆది నుంచి అట్లాగే నడుస్తున్నది. మనం వెనకాలకి వెనకాలకి పెడితే ఇప్పుడు రామాయణం ఉందనుకోండి, దానికి కాల నిర్ణయం చేయవచ్చు. ఎన్నాళ్ళైంది రామాయణం తయారయ్యానంటే సుమారుగా ఒక 60 లక్షల సంవత్సరాల కంటే ఇంకా పూర్వం ముందు తయారైంది అది. దాన్ని రాసుకుంటున్నాం కనుక ఆ రాసుకోవడంలో అక్షరభేదాలు ఇవి పాఠభేదాలు అన్నీ వస్తుంటాయి, ముద్రణ స్ఖాలిత్యాలును. వేదం దగ్గరికి వచ్చేటప్పటికి శృతి ద్వారానే గ్రహిస్తూ వచ్చారు.
అవును.
ఇప్పుడు ఇవాళ మీరు మహారాష్ట్రలో ఉన్నటువంటి పండితుల్ని తీసుకున్నా, కేరళలో ఉండే పండితుల్ని తీసుకొచ్చినా, ఆంధ్రలో వాళ్ళని తీసుకొచ్చినా, తమిళనాడులో వాళ్ళని తీసుకొచ్చినా నలుగురు కూర్చోబెట్టి మనసు చెప్పండి అంటే ఒకే స్వరంతో చెబుతున్నారు.
అవును.
ఇట్లా ఏ దేశంలో ఉన్నటువంటి వాళ్ళకైనా అదే స్వరంతో రావడానికి కారణభూతమైనటువంటిది ఆ ఋషీశ్వరుల యొక్క ఉపదేశం ద్వారా, శ్రవణం ద్వారా వస్తూ ఉండేటటువంటి పరంపర కనుక అక్షరస్ఖాలిత్యం కూడా పనికిరాదు అని చెబుతున్నారు.
అవును. అవును.
అట్లా తయారైన మరో గ్రంథం ఏదైనా లోకంలో ఉన్నదా?
అవును. ఇంకెక్కడా లేదు.
ఈ స్వరములతో కూడుకుని ఉచ్చారణ చేయకపోతే ప్రమాదం అని చెప్పి ఉమ్మలు చెబుతున్నాం కనుక ఈ స్వర సహితమైన ఉచ్చారణ మరొక చోట్లో ఉన్నదా?
అవును.
ఈ కారణముల చేత దానికి కాల నిర్ణయం చేయడానికి పూనుకోవడమే.